ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులు అలాగే పెన్షనర్స్ ఎదురు చూస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం DA. ఎన్నికలకు ముందు DA ఇస్తారని చెప్పేసి చాలామంది అనుకున్నారు. ఎన్నికల కమిషన్ దానికి అనుమతి ఇవ్వకపోవడంతో అట్లీస్ట్ ఎలక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాత డిఏలు వస్తాయని చెప్పేసి అందరూ అనుకున్నారు. ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయినాయి, ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలల దగ్గరకు వస్తూ ఉంది. ఇప్పటికీ డిఏలు ఇంకా రాకపోవడం బాధాకరం. అయితే దాదాపు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అదొకసారి చూద్దాం. ప్రజెంట్ ఎంత DA మనకు నడుస్తూ ఉంది ఒకసారి చూద్దాం. ప్రజెంట్ వచ్చేసి మనకు twenty two point seven five present నడుస్తున్నటువంటి D A twenty two point seven five. అయితే ఇది ఎప్పటిది అంటే జనవరి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం మూడు శాతం DA ఇచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రెండు పాయింట్ ఏడు మూడు శాతం ఇచ్చి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతానికి మన DA increase కావడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై రెండుకు సంబంధించినటువంటి DA పెంపు. రెండు వేల ఇరవై రెండు జనవరి తర్వాత జూలై రెండు వేల ఇరవై రెండు, ఎస్ ఒకసారి చూద్దాం. జూలై రెండు వేల ఇరవై రెండు, జనవరి రెండు వేల ఇరవై మూడు, జూలై రెండు వేల ఇరవై మూడు, జనవరి రెండు వేల ఇరవై నాలుగు, ఈ విధంగా నాలుగు డిఏలు three point six four, three point six four, three point six four, three point six four, నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వెంటనే పెండింగ్ డిఏలను చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అయితే గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు కారణంగానో లేకపోతే ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది, కొన్ని కొన్ని చూసుకోవాల్సినవి ఉంటాయి, ఆర్థికంగా చూసుకోవాల్సిన అన్నీ చూసుకోవాల్సి ఉంటాయి కాబట్టి కాస్త ఆలస్యమైందని చెప్పేసి వాళ్ళైతే చెప్తా ఉన్నారు. అయితే అయితే ఈ నెలాఖరులోపు ఒకటి లేదా రెండు డిఏలు అయితే విడుదల కావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగ సంఘాలు రీప్రజెంటేషన్ చేయాలి, చేసే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నాలుగు డిఏలు మనకు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ప్రజెంట్ జూన్ మంత్ నడుస్తూ ఉంది. ఇంకొక వన్ మంత్ అయితే జూలై యాడ్ అవుతుంది. జూలైలో మళ్ళొక DA వస్తుంది. అంటే మొత్తం ఐదు డిఏలు. ఐదు డిఏలు అంటే మామూలు విషయం కాదు. ఏ ప్రభుత్వం కూడా ఐదు డిఏలను ఎప్పుడు కూడా పెండింగ్లో ఉంచలేదు. కాబట్టి ఐదు డిఏలు యాడ్ కాకముందే ఒక రెండు డిఏలు ఇచ్చేసినాం అనుకో, మళ్ళీ ఒక మూడు డిఏలు ఉంటాయి. నెక్స్ట్ పిఆర్సీ ఉంటుంది కాబట్టి కొంతవరకు పిఆర్సీలో ఆ డిఏలను మెర్జ్ చేసి బకాయిలను, ఎరియర్స్ని ఖాతాలో వేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా అంతకుమించి అయితే ప్రభుత్వం చేసేది అయితే ఏం లేదు. ఒకేసారి నాలుగు నాలుగు డిఏలు ఇచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి కనీసం రెండు డిఏలైనా వస్తే మిగతా రెండు డిఏలు లేదా మూడు డిఏల కోసం కొంచెం మనం ఆగడానికైనా అవకాశం ఉంటుంది. ఇది ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. సో మొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.